అన్నమయ్య జిల్లా ఇంచార్జ్ ఎస్పీ శ్రీ ఈజీ అశోక్ కుమార్ గారి ఆదేశాల మేరకు, జిల్లా అదనపు ఎస్పీ శ్రీ ఎం వెంకటాద్రి గారి పర్యవేక్షణలో, మదనపల్లె సబ్ డివిజనల్ అధికారి శ్రీ ఎస్ మహేంద్ర గారి ఆధ్వర్యంలో, ముదివేడు SI P Dilip Kumar, CCS CI ఎం చంద్రశేఖర్ మరియు ఇతర సిబ్బంది మే 1 తేదీన జరిపిన విచారణలో ఐదు మంది నిందితులను పట్టుకొని వారిని విచారించగా, వారు కురబలకోటలలో దొంగతనాలకు పాల్పడుతున్నట్లు ఒప్పుకున్నట్లు వెల్లడించారు. అరెస్ట్ చేయబడిన నిందితులు: పాలగిరి అమీర్ సుహేల్, వయసు 26, గోల్డెన్ వ్యాలీ ఇంజనీరింగ్ కాలేజ్, అంగళ్ళు. పాలగిరి సమీర్ అహ్మద్, వయస్సు 22, చిల్లరి అంగడితో సంబంధం. కన్నెమడుగు కిషోర్, వయసు 29, కూలి. మొగసాల తిరుమలేష్, వయసు 27, డ్రైవర్ మరియు కూలి. టేకులపాలెం అరుణ్ కుమార్, వయసు 27, కూలి. స్వాధీనం చేసుకున్న సొత్తు: Cr.No: 6712025, 743 గ్రాముల బంగారము, 67,50,000, రెండు హాక్సా బ్లేడ్లు, కిటికీ ఇనుప గ్రిల్లు. Cr.No: 6912025, 92 గ్రాముల బంగారము, దాని విలువ 7,50,000, మొత్తం విలువ 75 లక్షలు, 835 గ్రాముల బంగారం. నిందితులు క్రికెట్ బెట్టింగ్ కు మరియు ఇతర చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు అలవాటు పడిన వాళ్ళు. ప్రజలకు సూచన: బెట్టింగ్ లేదా చట్ట విరుద్ధ క్రమాలు చేసేవాళ్లు పోలీసులకు సమాచారం అందించాలని, కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా అదనపు ఎస్పీ శ్రీ వెంకటాద్రి గారు తెలిపారు. ప్రశంసలు: ఈ కేసులపై శ్రద్ధగా పనిచేసిన పోలీస్ అధికారులను జిల్లా అదనపు ఎస్పీ అభినందించారు.